డయేరియా వ్యాప్తిని అరికట్టేందుకు చర్యలు, డయేరియా నివారణకు క్షేత్రస్థాయిలో అధికారులు అప్రమత్తంగా ఉండాలి. జిల్లా గ్రామ పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస విశ్వనాథ్. ఏలూరు జిల్లా Praja TV news. జిల్లాలో డయేరియా వ్యాప్తిని పూర్తిస్థాయిలో అరికట్టేందుకు చర్యలు తీసుకుంటున్నామని జిల్లా గ్రామ పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస విశ్వనాథ్ అన్నారు. జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి ఆదేశాలు మేరకు జిల్లా అధికారుల బృందం స్టాప్ డయేరియా క్యాంపైన్ కార్యాచరణలో భాగంగా నిడమర్రు మండలంలో పలు గ్రామాలలో పారిశుద్ధ్యం, స్వచ్ఛ త్రాగునీరు సరఫరా పరిశీలించారు.
స్టాంపింగ్ అయిందా?
కట్టాలి కదా, క్యాంపింగ్ అయిందా?
పంచాయతీ వాళ్ళు స్టాంపింగ్ అయింది. ఈగలేంటి అలా పెట్టేసుకున్నారు? ఆ ఈగలకు పైన నెట్టేసుకోరా?
మీరు మీరు
దీని మీద
కవర్ ఏదన్నా వేయాలి,
మీరు పెట్టుకోవాలి కదా. మీరు
కవర్ వేసుకోవాలి కదా.
కవర్ వేయండి, కవర్ వేయాలి. లేగలో
సీజ్ చేసేయమంటారా? ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నారా? ఇదేనా మనం గడుపుకున్న కుటుంబాన్ని? ఇది ఆపేస్తే ఎలా ఉంటుంది ఇప్పుడు మీకు?
ఈ పాలిథిన్ కవరా అలాంటివి కవర్ వేయండి.
ఇది ఎప్పుడుది కాదు, ఇది కులిపోయినట్టుగా ఉంది కాదా? మరి ఈగలు ఎందుకు వస్తున్నాయి?
ఈగ వాళ్తుంది, ఈగ వాళ్తుందండి మటన్ మీద.
ఎందుకు మీరు నెట్ వేయలేదు? మీ చెత్త వేస్తున్న డబ్బా ఎక్కడుంది?
మీరు
మీది చెత్త వేస్తున్న డబ్బా డస్ట్బిన్ ఎక్కడుంది?
డస్ట్బిన్ మూసే తీసేసుకుంటామండి, వేస్తే దాంట్లో పడేసుకుంటాం.
సెక్రటరీ గారు మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారా? రాలేదు కదా, రారు. వాళ్ళు ఏం చేస్తారు? మీరు రారు. ఈ ఏరియా అంతా కూడా మొత్తం టోటల్గా మీ మీ దగ్గర ఉన్న ఏరియా అంతా చాలా నీట్గా అవ్వాలి. అవును, రేపు సాయంత్రం కల్లా వస్తారు. నేను మళ్ళీ ఇక్కడికి వస్తాను. అదే ఈ చెత్త ఇక్కడ ఉన్న మొత్తం ఎవరు
ట్రీటెడ్ వాటర్ పంపిస్తాం. అదేమో ఇంట్లో వాడుకుంటారు.
నేనంటాను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే మధ్యలో ఎంత పైప్ లైన్?
అది క్లోరినేషన్ చేసి
అక్కడ క్లోరినేషన్ ఓకే, బట్ అక్కడి నుంచి ఇక్కడికి ఎంత పైప్ లైన్ ఉంది లెంత్?
Two fifty mm sir, two fifty mm sir అది.
ఏ అడబ్ల్యూఎస్ ఎవరు?
మా
Praja TV ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.